హాయ్ హలో అందరికీ, once again welcome back to our channel super fast news. అయితే ఏపీ ప్రభుత్వం ఇంటర్ విద్యార్థులకు గొప్ప శుభవార్తనైతే చెప్పింది. వాట్సాప్లోనే ఇంటర్ హాల్ టికెట్లు ఇంట్లో కూర్చొనే నెంబర్ని పొందవచ్చు. అయితే ఒకసారి మీ హాల్ టికెట్ నెంబర్ని చెక్ చేసుకోండి. అయితే ఆంధ్రప్రదేశ్లో what'sapp గవర్నెన్స్ అనేది ఎప్పుడో ప్రారంభమైంది. దానికి సంబంధించిన వీడియో కూడా మన ఛానల్లో నేను పెట్టున్నానండి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. కావాలంటే దాని లింక్ కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, Go and check it. మన ఛానల్లో వచ్చే News అంతా అఫీషియల్గా వాళ్ళు చెప్పే న్యూస్నే మనం మన ఛానల్లో పెడుతూ ఉంటాము. ఒకసారి వెళ్ళి మన ఛానల్ని చెక్ చేయండి. మీకు కానీ నచ్చితే మా న్యూస్ని ఒకసారి subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అయితే ఏపీ రాష్ట్రంలో తొలిసారిగా what'sapp గవర్నెన్స్ ప్రారంభమైంది. నారా లోకేష్ నూట అరవై ఒకటి సర్వీసులను అందుబాటులోకి తెచ్చారు. ఇంటర్ హాల్ టికెట్లు వాట్సాప్లో డౌన్లోడ్ చేసుకునే సౌకర్యం కూడా కల్పించారు. అయితే మీరు ఇక టెన్షన్ పడవలసిన అవసరం లేదు, ఏ నెట్ షాప్ చుట్టూ తిరగవలసిన అవసరం కూడా లేదు. ఇంట్లో కూర్చొనే what'sapp నుంచే మీ హాల్ టికెట్ను డౌన్లోడ్ చేసుకోవచ్చు. దేశంలోనే తొలిసారిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో what'sapp గవర్నెన్స్ ప్రారంభమైన సంగతి తెలిసిందే. జనవరి ముప్పైవ తేదీన మన మిత్ర పేరుతో రాష్ట్ర IT శాఖ మంత్రి నారా లోకేష్ ఈ సేవలను ప్రారంభించారు. మొత్తం నూట అరవై ఒకటి సర్వీసులను what'sapp గవర్నెన్స్ ద్వారా అందుబాటులోకి తీసుకువచ్చారు. ఇకపై ప్రజలు ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగవలసిన అవసరం లేదు. ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ, నెట్ షాపుల చుట్టూ వారాలు తరబడి తిరగవలసిన పని లేకుండా రాష్ట్ర ప్రభుత్వం ఈ సరికొత్త సేవలను అందుబాటులోకి తీసుకువచ్చింది. ప్రజల నుంచి మంచి స్పందన కూడా లభిస్తుంది.
అయితే
ఇక ఏమాత్రం టెన్షన్ లేకుండా ఇంటర్ హాల్ టికెట్లు వాట్సాప్లో డౌన్లోడ్ చేసుకునే అవకాశం ప్రభుత్వం కల్పించింది. అయితే ఇక నిరక్షరాస్యుల నుంచి వాయిస్ మెసేజ్ ద్వారా అర్జీలు, ఫిర్యాదులు స్వీకరించేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. మరోవైపు ఇంటర్ విద్యార్థులకు ఏపీ ప్రభుత్వం బిగ్ రిలీఫ్ ఇచ్చింది. అలాగే ఫీజుల కోసం విద్యార్థులు తల్లిదండ్రులపై ప్రైవేట్ కాలేజీల యాజమాన్యులు ఒత్తిడి తెచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. మనమిత్ర what'sapp నెంబర్ నేను ఈ స్క్రీన్ మీద ఇస్తున్నాను, ఒకసారి నేను చెప్తాను, దీన్ని కూడా ఒకసారి సేవ్ చేసుకోండి. అయితే Manamitra WhatsApp number nine double five two three double zero double zero nine ద్వారా ఇంటర్ పరీక్షల హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకునే అవకాశం కల్పించింది. ఏపీలో మార్చి ఒకటో తేదీ నుంచి ఇంటర్ పరీక్షలు ప్రారంభం కానున్నాయి. మార్చ్ ఒకటో తేదీ నుంచి మార్చి ఇరవైవ తేదీ వరకు ఇంటర్మీడియట్ పరీక్షలు జరగనున్నాయి. అయితే ఇంటర్ పరీక్షలు రాసే విద్యార్థుల టైమింగ్స్ రోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు ఇంటర్మీడియట్ పరీక్షలు నిర్వహించనున్నారు. ఈ నేపథ్యంలోనే ఇంటర్ విద్యార్థులు హాల్ టికెట్లు వాట్సాప్లోనే డౌన్లోడ్ చేసుకునే సౌకర్యం కల్పించింది. అలాగే పదవ తరగతి హాల్ టికెట్లను కూడా what'sapp ద్వారా డౌన్లోడ్ చేసుకునే వెసులుబాటు ఇవ్వాలని ఆలోచనలు చేస్తున్నారు.
దీనిపై తల్లిదండ్రులు, విద్యార్థుల నుంచి హర్షం వ్యక్తమవుతుంది. మరోవైపు ఏపీ IT శాఖ కార్యదర్శి పలు కీలక విషయాలు వెల్లడించారు. ఇకపై అన్ని సర్టిఫికెట్లు మొబైల్ ఫోన్లోనే జారీ చేయనున్నట్లు వెల్లడించారు. ఇందుకోసం ఏపీలోని ప్రతి పౌరుడికి డీజీలాకర్ సదుపాయం కల్పిస్తామని వివరించారు. అన్ని సర్టిఫికెట్లను వాట్సాప్లోనే డౌన్లోడ్ చేసుకునేలా చర్యలు తీసుకుంటామని అన్నారు. అయితే ఇక మీకు ఏమాత్రం టెన్షన్ లేకుండా అన్ని సేవలు వాట్సాప్లోనే జరిగిపోతూ ఉంటాయి. Thanks for watching. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్కి అయితే subscribe అయిపోండి.